రాజకీయ పార్టీలో మనం నాలుగు గోడల మధ్య కూర్చొని ఆహా ఓహో అనుకోవడం కాదు. ఏదైనా ఒక సమస్య వచ్చినా, ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నా, దానికి సంబంధించి అక్కడున్న స్థితిగతుల్ని, పార్టీ స్థితిగతుల్ని మనం తెలుసుకొని దాన్ని సమన్వయపరచుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఇవాళ నేను ఇన్ఛార్జిగా వచ్చాను. నేనేది ఇన్ఛార్జ్ అంటే నేను ఎక్కడి నుంచో ఊడిపడో లేకపోతే ఏదో పెద్ద బ్రహ్మాండమో కాదు. ఒక వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక కార్యకర్తగా మేము అవలంబించి ఒక కార్యకర్తను తీసుకెళ్లి జిల్లా పరిషత్ చైర్మన్ చేసిన ఘనత ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ నాయకుడికి ఉందా లేదో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని మాత్రం సభాముఖంగా చెప్తాను. మేము ఆనాడు ఏం పదవులు చేయలేదు, మేము ఆనాడే పెద్ద పెద్ద పదవులు కాలేదు. మేము పెద్దలు సత్యబాబు గారి నాయకత్వంలో ఆయనతో వారితో పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే వాళ్ళం. వైఎస్ఆర్ పార్టీ విజయానికి మేము కష్టపడ్డాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ అవ్వని చెప్పి మమ్మల్ని ఇచ్చారు. అంటే ఎందుకు చెప్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఎవరైనా కష్టపడే తత్వం ఉన్న వాళ్ళు కానీ, కష్టపడే నాయకత్వం ఉన్న వాళ్ళు కానీ ఖచ్చితంగా వారికి ఉన్న సమాచారంతో ఖచ్చితంగా వారిని తీసుకెళ్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదని చెప్పి కార్యకర్త ఎక్కువైనా కింద ముందున్న కార్యకర్త ఖచ్చితంగా ఒకరోజు వేదిక మీదకి వస్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదని వైఎస్ఆర్ పార్టీలను మరొకసారి మీకు అందరికీ కూడా ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. ఈ నియోజకవర్గం.